శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని professional photo and videographers association ఆధ్వర్యంలో నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. సభలో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఫోటోగ్రఫీ విశిష్టత మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరులను, సమాచారాలను అందించటంలో ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రా వీడియోగ్రాఫర్స్ ప్రాధాన్యతను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందిస్తూ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ సేవలను కొనియాడారు. ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ ఇతరుల వ్యక్తిగత జీవితాల్లో వారి సమాచారాలను ఇతరులకు అందచేయటం సరి అయిన పద్ధతి కాదని, పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవటం అంత మంచి పద్ధతి కాదని MLA Shri Daggumati Venkatakrishna Reddy photographers and వీడియోగ్రాఫర్స్కు సూచించారు. పై కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రఫీ ఎడిటింగ్ అధినేతలు పాల్గొన్నారు. మరియు కావలి పట్టణంలోని ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి పార్టీ నాయకులు మరియు కావలి డిఎస్పి శ్రీధర్, ఆర్టీఓ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పై కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి professional photo and videographers association. ఎవరి పేరు వాళ్ళ పేరు వాళ్ళ పదవి చెప్పుకోండి సార్, మీ పదవి ఏంటో చెప్పుకోండి. అనండి, చెప్పండి, ఎవరి పదవి వాళ్ళు చెప్పుకోండి సార్. అధ్యక్షునిగా చెప్పండి చెప్పండి ప్రమాణ స్వీకారము చేస్తున్నాను. నా ఈ పదవీ కాలంలో నేను ఎటువంటి కుల మత తారతమ్యం చూడకుండా వర్గ భేదములు లేకుండా అసోసియేషన్ నిర్వహించు ప్రతి ఒక్క కార్యక్రమాలలో నా వంతు బాధ్యతగా విధిగా పాల్గొంటానని అసోసియేషన్ సభ్యుల వాళ్ళ పట్ల సోదర భావము కలిగి ఉంటానని, ఎటువంటి పక్షపాతం, రాగద్వేషాలు లేకుండా, రాజకీయ విభేదాలు లేకుండా మర్యాదగా నడుచుకుంటారని మా ప్రత్యక్ష దైవాలైన మా తల్లిదండ్రుల సాక్షిగా, మాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువుల సాక్షిగా, మమ్మల్ని బ్రతికించే కెమెరా సాక్షిగా, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పెద్దల ఎదుట నా ఆత్మసాక్షిగా.
Shop number two eight three eight అది వచ్చిపోయే వాళ్ళందరికీ అడ్డంగా ఉందంట, ఒకసారి వెళ్ళండి.
రమేష్ గారికి, ఎడిటింగ్ పాయింట్ టీ క్యాప్టెన్ హైదరాబాద్, అదేవిధంగా అభిమన్యు గారికి, ఫోటో టీమ్ చైర్మన్ గారు హైదరాబాద్, అదేవిధంగా శివాజీ గారు ఫోటోగ్రఫీ ఫ్యాకల్టీ విజయవాడ గారికి. ఖ్యాతి, దేశం యొక్క నడవడిక, దేశం యొక్క పరిస్థితులు అన్నీ కూడా ఈ రోజున ఫోటో అంటే వీడియోల మీద ఆధారపడింది. న్యాయస్థానాల సాక్షి దగ్గర నుంచి, రాజకీయ నాయకుల యొక్క నడవడిక దగ్గర నుంచి, పాలకుల యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచిన వీడియోల నుంచి ప్రతి ఒక్కటి ఈరోజు ప్రచార సాధనలో మొదటి సాధనగా ఉంది. ఇప్పటి వరకు భారత రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్స్, నాలుగు ఎస్టేట్స్ ఉన్నాయి. Legislators, bureaucracy, legal and press. వీటన్నిటిని కలగలిపితే ఈ నాలుగు రంగాలు ఈరోజు ఫోటోగ్రఫీ మీద ఆధారపడ్డాయి. ఈ నాలుగు రంగాలు ఈరోజు నడుస్తున్నాయి అంటే లెజిస్లేటర్ తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు చేరవేసే దాంట్లో వీడియోగ్రాఫర్ల పాత్ర అన్ని రకాలుగా ఈరోజు వ్యవస్థను నడిపే దాంట్లో చాలా ప్రెస్ యొక్క పాత్ర కంటే కూడా ఫోటోల పాత్ర, వీడియోల పాత్ర అమోఘంగా ఉంది. దీని వెనక మీ కష్టాలు కూడా ఉన్నాయి, శారీరక శ్రమ ఉంది.
అయినప్పటికీ కూడా నిరంతరం కూడా మీరు నమ్ముకున్న వృత్తిలో రాణిస్తూ కష్టాలను అనుభవిస్తూ ఎప్పుడు కూడా పెదాల మీద నవ్వుని, ఎందుకంటే ఫోటో తీసేటప్పుడు ఫోటో చెల్లించే వ్యక్తిని ఆనందింపజేయడం కొరకు, ఆయన ఫేస్ ఆనందంగా ఉండడం కొరకు మీరు ఆనందింపజేస్తూ మీ కష్టాలన్నింటినీ దిగమింగుకుంటూ ఎప్పుడు ఎదుటి వ్యక్తిని ఆనందంగా చూడటం కోసం ఫోటోలు తీస్తూ మీరు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ రోజున మీ ప్రతి ఒక్క ప్రైవేట్ లైఫ్ కూడా మీ ఫోటోగ్రాఫర్ల చేతుల్లో ఉంది, వీడియోగ్రాఫర్ల చేతుల్లో ఉంది. ఎందుకంటే కనిపిస్తే ఈరోజు కెమెరా కనిపిస్తుంది, ఎక్కడ పోయినా వీడియోలు కనిపిస్తున్నాయి. కానీ మీ మీద బాధ్యత కూడా పెరిగింది. ఎప్పుడు కూడా పర్సనల్ విషయాల్లోకి జోక్యం చేసుకోకుండా మీ వృత్తిని మీరు కండక్ట్ చేసుకోవాలి.
మా ఊళ్ళో ఊపిరి ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు ఇదే మేము కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఇంత చేస్తున్న మాకు ఈ ఫీల్డ్కి ఏదో ఒకటి చేయాలి. కమ్యూనిటీ భవనం గురించి మా మేనిఫెస్టోలో పెట్టినప్పుడు నాకు చాలా బాగా నచ్చిన థాట్ అది. సో దానికి నేను ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నప్పుడు సార్ ఎమ్మెల్యే గారు అది తెలుసుకొని మా ఇంట్లో ఫ్యామిలీ తెలిసి ఒక అమ్మవారిని అనౌన్స్ చేయబోతున్నారు. మా ఫ్యామిలీ కూడా ఒకసారి.
కమ్యూనిటీ భవనానికి ఫోటో పార్టీ అధినేత అలాగే చెన్నా శ్రీను గారు, వాళ్ళ అబ్బాయి ఓంకార్ గారు మూడు లక్షల రూపాయలు డొనేట్ చేశారు. వారికి మన కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొంతమందికి ఒక పది మందికి హెల్మెట్లు.
భాస్కర్ గారు, సతీష్ గారు, అజయ్ గారు, కేకే రావు గారు, కృష్ణ గారు, ఆనంద్ గారు, బాలాజీ గారు, సునీల్ గారు, రావు స్టూడియో, సుదర్శన్ గారు తుమ్మలపెంట, నవీన్ గారు ఎస్కేడి, కిరణ్ గారు, శ్రీను గారు చలంచర్ల, సుకుమార్ గారు రామ్జీ స్టూడియో, సుకుమార్ గారు స్టూడియో, ప్రభాకర్ గారు వెన్నెల స్టూడియో, ప్రభాకర్ గారు వెన్నెల, కృష్ణ గారు ముంగమూరు, ఆనంద్ గారు.